హలో అండి, హాయ్ అందరికీ. నేనైతే ఈరోజు జీర rice చేయబోతున్నాను. మీరు కూడా నైట్ అన్నం మిగిలిపోయి కానీ ఒకవేళ అన్నం ఎక్కువ వండినట్లయితే ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? మీరేం ఆలోచించకుండా ఈ జీర rice అయితే చేసేయండి, చాలా బాగుంటుంది. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మినపప్పు వేసుకొని అవి కొంచెం మంచిగా వేగుతున్నాక కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు మినపప్పు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక ఆ తర్వాత మనం జీర rice చేస్తున్నాం కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర. కాబట్టి మనం జీలకర్ర అయితే చాలా ఎక్కువ వేసుకోవాలండి. ఈ జీలకర్ర అయితే డైజెషన్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ మార్నింగ్ తింటే మనకు స్టమక్ కూడా ఫ్రీ అవుతుంది. అందుకే ఈ జీరా rice అయితే నేను ఈరోజు చేస్తున్నాను. మంచిగా ఈ జీరా కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చాక సన్నగా తరిగిన ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ జీరా rice. ఈ ఆనియన్స్ని మంచిగా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాక కొంచెం కరివేపాకు, వీటన్నింటినీ మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే తగ్గించుకున్నానండి, మాడిపోతుందని. ఇలా మంచిగా అన్ని కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయినాక దీంట్లోకి మనం అన్నం అంతా విడివిడిగా విప్పి పెట్టేసుకోవాలండి ముందుగానే, గడ్డలు గడ్డలు లేకుండా. చూడండి, ఈ విధంగా చేసుకొని ఈ rice ని అయితే ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. అంతా వేసుకున్నాక మొత్తం మంచిగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ అయితే ఇప్పుడు స్లోగా ఉంచాలండి, లేకుంటే rice మాడిపోతుంది. ఈ జీరా రైస్లో అయితే పసుపు ఏం వేయొద్దండి. ఇప్పుడు ఈ రైస్కు సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టపడతారండి ఈ జీరా రైస్ని. మనం అన్నం వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి. ఒకవేళ నైట్ అన్నం మిగిలిపోయినా కానీ ఈ విధంగా జీరా rice చేసి తిన్నట్లయితే మనకు హెల్త్ పరంగా చాలా మంచిది. అదేవిధంగా rice కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, జీరా rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోకి ఎల్లిపాయలు దంచి వేసుకుంటే కూడా ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ జీరా rice కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్లే. Bye friends.